నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు అనంతపురం జిల్లా ఈ పాలపల్ల కోడెలు. ఈ కోడెల వివరాలు పోయే ముందు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని like and share and comment పెట్టగా మనవి చేస్తూ, అలాగే రైతన్నలకు వ్యాపారస్తులకు చక్కటి అవకాశం. మీ పెరుగునారా ఛానల్లో గెలపెద్దులు, పాలపల్ల దూళ్ళు, బండ ఎద్దులు, అలాగే మినీ ట్రాక్టరు, పొటేన్లు, గొర్రెలు, మేకలు ఏవైనా పెట్టడానికి పైసా ఖర్చు లేదు. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుచు ఈ కోడెల వివరాలకు పోతాం. కోడెల పూర్తి డీటెయిల్స్ చెప్తాను, వినండి. అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం నరసరావుపురం గ్రామం చెందిన అభిలాష్ అనే రైతన్న అమ్మకానికి పెట్టాడు. ఈ కోడెల సైజు 51 సైజు, 15 నెలలు. దీనిలో రేట్ వచ్చేసి 95,000 చెప్పినాడు రైతన్న. ఇది ఫిక్స్ అమౌంట్ కాదు, ఫోన్ చేసి మాట్లాడుకుంటే తగ్గియచ్చు అని చెప్పాడు. కాబట్టి అభిలాష్ రైతన్న నంబర్ చెప్తున్నా, 9346512731. ఇంకోసారి చెప్తాను, 9346512731. అన్న, రైతన్నలు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా కానీ ఈ నంబర్ని తీసుకొని కాంటాక్ట్ అయితే అన్న చెప్తాడు అభిలాష్ అన్న. కాబట్టి మీరు టైంపాస్ కాల్ చేయకుండా మీకు కోడలు కావాలనుకున్న రైతన్నలు కానీ వ్యాపారస్తులు కానీ అడగండి. ఎందుకంటే టైంపాస్ కాల్ చేస్తున్నారని కొంతమంది రైతులు విసిగించుకుంటున్నారు. దయచేసి ప్లీజ్ ఎప్పటికైనా మీరు టైంపాస్ కాల్ చేయొద్దండి. ఈ వీడియో పూర్తిగా చూసి లైకు, <coughs> కామెంటు, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ఎందుకంటే మీరు కామెంట్ పెట్టేదాన్ని బట్టి ఎలా పెట్టాలో వీడియోలు మీరు చెప్తే అలాగా నేను నడుచుకుంటాడు మీ పెరుగు నారాజ్, రాయలసీమ ముద్దుబిడ్డ.